Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా సమాజంలో ఎన్నో దుర్బోధలు, మేము దేవుని సేవకులమంటూ దేవుని బోధకులమంటూ వచ్చి సంఘములో జొరబడి భిన్న విభిన్నమైన బోధలు చేస్తూ ప్రభు బలను ఆదివారం పూట తీసుకోకూడదు, ఆదివారం పూట ఆరాధనే చేయకూడదు అని ఈరోజు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఆదివారం పూట ఆరాధన చేయటానికి ఎన్నో రకాల వచనాలు బైబిల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. బైబిల్లో ఎన్నో ప్రాముఖ్యమైన విషయాలు మొత్తం ఆదివారం పూటనే జరిగాయి.
యేసు ప్రభు మృతిని జయించి శిలువ మరణం పొంది శిలువ మీద బలియాగమయ్యి ఆయన సమాధిలో పెట్టబడిన తరువాత ఆయన మృతిని జయించి పునరుద్ధానుడై లేచిన దినము ఆదివారము. ఆ రోజును శుభప్రదముగా ఎంచుకోవటంలో ఎటువంటి తప్పు లేదు. దానిని గూర్చిన విషయాలు కూడా బైబిల్లో ఎన్నో మార్లు ఉన్నాయి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనం, మార్కు సువార్త పదహారవ అధ్యాయము రెండవ వచనం, మార్కు సువార్త పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనం, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఆదివారం పూట ఆయన పునరుద్ధానుడై లేచాడు అని ఎన్నో వచనాలు మనకు సాక్ష్యం ఇస్తున్నాయి. యేసు ప్రభు మన కొరకు ప్రాణము పెట్టి తిరిగి లేచిన ఆ శుభదినాన్ని తలపోసుకుంటూ ఆయనను ఆరాధించుకోవటంలో ఎటువంటి తప్పు లేదు.
ఎన్నో వచనాలు మనకి ఇందుకు సాక్ష్యం. యేసు ప్రభు ఎప్పుడు చనిపోయి తిరిగి లేచాడు అని అడిగితే అన్యుడు కూడా చెప్పే రోజు ఏంటిది అంటే ఆదివారం పూట యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడు అని అందరూ చెప్తారు.
అలాగనే కొంచెం మనం గమనించినట్లయితే సృష్టికి ఆరంభ దినము, దేవుడు ఆదాము అవ్వను చేయక మునుపు ఆయన సృష్టిని ప్రారంభించిన దినము ఏదైనా ఉంది అంటే అది ఆదివారం పూటనే. యేసు ప్రభు మృతిని జయించిన దినము కూడా ఆదివారము. ఇంకా ప్రాముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అపోస్తులందరూ యేసు ప్రభు మరణించి తిరిగి లేచి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయిన తరువాత శిష్యులంతా కలిసి ఒక ప్రాంతంలో ఒక మేడ గది మీద వాళ్ళంతా కూడుకొని ప్రభువును స్తుతిస్తా, ఆరాధిస్తా, ప్రార్థిస్తా ఉన్నారు. దేవుని ఆత్మ బహుబలముగా నాలుకల వలె వారి మీదకు దిగి వచ్చింది. అక్కడ దేవుడు ప్రత్యేకంగా ఒక పండుగ పేరును రాయించాడు. పరిశుద్ధాత్మ దేవుడు లూకా గారి ద్వారా ఒక పండుగ పేరును. వాస్తవానికి మేడగది మీదకి వెళ్ళారు, ప్రార్థించారు, దేవుని ఆత్మ దిగి వచ్చింది అని రాయొచ్చు. కానీ ప్రత్యేకంగా ఒక పండుగ పేరు రాశారు. ఆ పండుగ పేరేంటో మనందరికీ బాగా తెలుసు, అదే పెంతుకోస్తు పండుగ. ఈ పెంతుకోస్తు పండుగ వచ్చినప్పుడు శిష్యులంతా ఒక చోట సమావేశమయ్యి ఓ ప్రాంతంలో నూట ఇరవై మంది దాకా పోగయ్యి ప్రభువును స్తుతించటం, ఆయన్ని ఘనపరచటం, ఆయన్ని ఆరాధించటం, ఆయనకు ప్రార్థించటం చేస్తా ఉన్నారు. ఎందుకు వాళ్ళు అంత ప్రార్థన చేస్తున్నారు వాళ్ళంతా కలిసి అంటే, యేసు ప్రభు వారికి ఒక వాగ్దానం చేశాడు. నేను వెళ్ళిపోయిన తరువాత మీ కొరకు వేరొక ఆదరణకర్తను పంపిస్తాను అని వాగ్దానం చేశాడు. ఈ ఆదరణకర్త కోసం వాళ్ళంతా ఒక చోట కలిసి ఈ ప్రార్థన చేసే దినమే పెంతుకోస్తు పండుగ వచ్చిన దినము.
ఈ పెంతుకోస్తు పండగ ఎప్పుడైనా సరే ఆదివారం పూటనే వచ్చేది. ఇంకా వేరే వేరే రోజుల్లో వచ్చినట్లుగా చరిత్ర ఎక్కడా లేదు. కావాలంటే మీరు ఇప్పుడు గూగుల్లోకి వెళ్ళి పెంతుకోస్తు టూ థౌజండ్ ట్వంటీ త్రీ అని కొట్టండి, సండే వచ్చింది. పెంతుకోస్తు దినము టూ థౌజండ్ ట్వంటీ టూ సండేనే వచ్చింది. పెంతుకోస్తు దినము టూ థౌజండ్ ట్వంటీ వన్ సండేనే వచ్చింది.
మనం చరిత్ర గమనించినట్లయితే ఈ పెంతుకోస్తు అనే పేరు మనకి గ్రీకు నుండి వచ్చింది. ఈ పెంతుకోస్తు అనే పదానికి అర్థము యాభై అని అర్థం. ఇది ఇజ్రాయేలు వారి పండుగలలో ఒకటి. దీన్ని వారాల పండుగ అని కూడా అంటారు. పస్కా పండుగ వచ్చిన తరువాత యాభై రోజులకు ఇది వచ్చింది. ఇది కోతకాల మహోత్సవం అని కూడా అంటారు. ఈ పెంతుకోస్తు పండుగ మనకి పాత నిబంధనలో లేవియాకాండంలో ఇరవై మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో కనిపించింది. ఆ వచనంలో ఉన్న మాట, మీరు విశ్రాంతి దినమునకు మరునాడు మొదలుకొని, అనగా అల్లాడించు పనను మీరు తెచ్చిన దినము మొదలుకొని ఏడు వారములు లెక్కింపవలెను, లెక్కకు తక్కువ కాకుండా ఏడు వారములు ఉండవలెను. పదహారవ వచనం, ఏడవ విశ్రాంతి దినపు మరుదినము వరకు మీరు యాభై దినములు లెక్కించి యెహోవాకు క్రొత్త ఫలముతో నైవేద్యము అర్పింపవలెను. ఇక్కడ మోషే ఇజ్రాయేలీయులకు పెట్టిన ఆజ్ఞ యాభై దినముల అంటే పస్కా పండుగ వచ్చిన యాభై దినముల పెంతుకోస్తు పండుగ వస్తుంది. అది కూడా విశ్రాంతి దినము. తర్వాత దినము అంటే ఆదివారమే. అపోస్తులు ఈ ఆదివారమున వారంతా కూడుకొని ప్రార్థించారు. అలా ప్రార్థించినప్పుడు వారి మీదకి పరిశుద్ధాత్మ నాల్కలుగా దిగి వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి దిగి వచ్చిన రోజు కూడా ఆదివారం రోజునే. ఆదివారం పూట వారు ఆత్మను పొందుకున్నారు. అపోస్తులలో ప్రథముడైన వ్యక్తి పేతురు. ఈ పేతురు మొదట ప్రసంగించిన దినము కూడా ఆదివారం. కాబట్టి ఈ ఆదివారం పూట పరిశుద్ధాత్మ అభిషేకం కోసం మనం ప్రార్థిస్తాము, దేవుణ్ణి ఆరాధిస్తాము. అలానే కాకుండా ఆదివారం పూట దైవజనుల ద్వారా మనము దేవుని వాక్యాన్ని వింటాము. గొప్ప విషయం ఏంటి అంటే ఈ ఆదివారం పూటని మూడు వేల మంది ఆత్మలు ఒక రోజులో మారారు, బాప్తిసం పొందారు. వాస్తవానికి అపోస్తులంతా మొదటి సంఘ అనుభవాల్లో ఉన్నప్పుడు ప్రతిరోజు దేవాలయంలో కూడుకొని ప్రతి ఇంటిలో రొట్టె విరిచేవాళ్ళు, ప్రభుబలలో చేయవేసేవాళ్ళు. వాళ్ళు ఒక ఆలోచన చేశారు, వారంలో ఒక రోజున కేటాయించుకొని ఆ రోజున మాత్రమే ప్రభుబలలో చేయి వేయాలి అని వాళ్ళు ఒక నిశ్చయతకు వచ్చారు. అంతకుముందు వాళ్ళు అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము నలభై ఆరవ వచనంలో, మరియు వారేక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుణ్ణి స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై, అంటే వారంలో ఒక రోజును వాళ్ళు కేటాయించుకున్నారు. ఈ విషయాన్నే లూకా భక్తుడు అపోస్తుల కార్యములు ఇరవయవ అధ్యాయము ఏడవ వచనంలో రాశాడు. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. పౌలు ఏ వారమున ప్రభుబలలో చేయివేశాడో లూకా భక్తుడు రాశాడు.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడుకొనినప్పుడు అంటే ఒక డేని వారంలో ఒక రోజుని కేటాయించుకొని మేము ఫలానా రోజున ఫలానా ఆదివారమున మేమంతా కూడుకున్నాము.
దీన్ని బట్టి మనం ఆదివారమున ప్రభు బలలో చేయి వేయాలి అని అపోస్తలుడైన పౌలు చెప్పకనే చెప్తున్నట్లు, బుధవారం అనకుండా, గురువారం అనకుండా, శుక్రవారం అనకుండా, విశ్రాంతి దినం అనకుండా ఆదివారమునే వాళ్ళు కూడుకున్నారు అంటే వాళ్ళు సైతం పునరుద్ధానుడైన యేసు మృతిని జయించిన ఆ రోజును పరిశుద్ధముగా ప్రభు దినముగా కేటాయించారు. కాబట్టి ఆదివారమున బలలో ప్రభు బలలో చేయి వేయటం అనేది తప్పనిసరి. శనివారం పూట, శుక్రవారం పూట అని చెప్పలేదు, కానీ ప్రత్యేకముగా ఆదివారం పూట మేము రొట్టె విరుచుటకు కూడుకున్నప్పుడు అని పౌలు భక్తుడు చెప్పాడు. కాబట్టి ఆ రోజున చేయి వేయటం అనేది మనకు ఆశీర్వాదము, ఎంతైనా అవసరము.
ఈరోజు కొన్ని సంఘాలలో సంవత్సరానికి ఒకసారి ఇస్తారు, కొన్ని సంఘాల్లో ఆరు నెలలకు ఒకసారి ఇస్తారు, కొన్ని సంఘాల్లో నెలకొకసారి ఇస్తారు. కానీ లేఖనానుసారమైన ప్రభు బల్ల ఆరాధన ఎప్పుడు తీసుకోవాలయ్యా అంటే ప్రతి ఆదివారమున ప్రభు బలలో చేయి వేయాలి. దానినే భక్తుడైన పౌలు మాట్లాడుతున్నాడు, ఆదివారమున ప్రభు బలలో చేయి వేయాలి అని. ఎందుకని ఇంత గట్టిగా మాట్లాడుతున్నాడు? నెలకోసారి తీసుకుంటే తప్పేంటి? ఆరు నెలలకోసారి తీసుకుంటే తప్పేంటి? సంవత్సరానికి ఒకసారి తీసుకుంటే తప్పేంటి అంటే, కొరింథీ సంఘానికి లేఖ రాస్తూ మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవయవ వచనం నుంచి కొద్ది మాటలు భక్తుడైన పౌలు తన సంఘానికి రాస్తూ అంటున్నాడు. ఏమని? మీరు ప్రభు బలలో చేయి వేస్తున్నప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మీ ప్రతి పాపమును ఒప్పుకోవాలి అంటున్నాడు. ప్రతి పాపమును, బాప్తిసం తీసుకున్న తర్వాత మళ్ళీ పాపం ఏంటి అంటే, ఆదామును బట్టి మనం ఇంకా పాపపు లోకంలో ఉన్నాం. ఆదాము రక్తమే మనలో ఉంది. ఆ ఆదాము రక్తము మనలో తీసి పరిశుద్ధ రక్తమును మనలో ప్రవహింప చేయటానికి, పరిశుద్ధాత్మ ద్వారా మనలను పరిశుద్ధులుగా చేయటానికి యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు, తన రక్తాన్ని చిందించాడు. ఆ రక్తమును మనం స్వీకరించి ఆయన శరీరమును తినుట ద్వారా మనకు సంపూర్ణత, ఒక విధంగా చెప్పాలి అంటే యేసు ప్రభు వంటి పోలిక మనకు కలుగుతున్నది, కలుగుతుంది అనే ఒక విశ్వాసం. మరి ఆరు నెలలకి వేయాలా, సంవత్సరానికి వేయి ప్రభు బల్ల తీసుకోవాలా, లేకపోతే నెలకొకసారి తీసుకోవాలా అంటే, ఈ నెలకొకసారి కావచ్చు, ఆరు నెలలకు కావచ్చు, లేకపోతే సంవత్సరానికి ఒకసారి కావచ్చు, ఎప్పుడు తీసుకున్నా సరే మీ ప్రతి పాపమును ఒప్పుకోవాలి. ప్రతి పాపమును ఒప్పుకోవాలి. మొన్న మనం చేసిన క్రియ ఏంటో ఈరోజు మనకు గుర్తుండదు. పోయిన వారంలో మనం ఏం చేసామో మనకు గుర్తుండదు. పోయిన వారంలో మనం ఎవరిని తిట్టామో, ఎవరిని దూషించామో, ఎవరిని త్వరపడి అన్నామో మనకు గుర్తుండదు. మరి అట్లాంటప్పుడు నెల రోజులు మనం చేసే ప్రతి క్రియను ఒప్పుకోవటం అంటే అది అసాధ్యం. కాబట్టి భక్తులు చాలామంది ప్రతి ఆదివారమున ప్రభు బల్ల తీసుకోవటానికే ఒప్పుకునేవాళ్ళు. కొన్ని సంఘాల్లో ఇప్పటికీ నెలకొకసారి, ఆరు నెలలకోసారి, సంవత్సరానికి ఒకసారి ఇస్తారు. కానీ లేఖనానుసారమైన ప్రభు బల్ల ఆరాధన మాత్రం ప్రతి ఆదివారమున తీసుకోవాలి. ఆ తీసుకునే ముందు మన ప్రతి అతిక్రమ దోషమును ఒప్పుకోవాలి.
కాబట్టి నెల రోజుల తర్వాత తీసుకోవటం కంటే, ఆరు నెలల తర్వాత తీసుకోవటం కంటే, సంవత్సరంలో ఒకసారి తీసుకోవటం కంటే బైబిల్లో అపోస్తుల కార్యముల్లో పౌలు భక్తుడు చెప్పిన ఆ ఆదివార సమయాన ప్రభుబలలో చేవేయటం, ప్రతి ఆదివారమున దేవుని సన్నిధికి వచ్చి ఆయన రక్తములో ఆయన శరీరములో పాలు పంపులు పొందటం అనేది మన ఆత్మీయ జీవితానికి, మన భౌతిక జీవితానికి ఎంతో ఆశీర్వాదకరం.
ఇంకొకటి, ఆదివారమున కానుక పోగు చేయాలి, ఆదివారమున తాము వర్ధిల్లిన కొలది కానుకలు పట్టాలి అని భక్తుడైన పౌలు మాట్లాడుతున్నాడు. ఈ విషయం కూడా మనకి లేఖనంలో ఉంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము రెండవ వచనంలో ఈ మాట ఉంటుంది. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. ఇక్కడ మాట్లాడుతున్నాడు ఏమని? అయ్యా, నేను వచ్చినప్పుడు కానుక పట్టొద్దు, నేను వచ్చినప్పుడు మాత్రమే చందా పోగు చేయొద్దయ్యా. ఇదిగో ప్రతి ఆదివారమున నువ్వు ఎంతైతే ఎంతైతే కష్టపడి పని చేసి సంపాదించావో దానిలో కొంత, అది నీకున్న ఆశీర్వాదాన్ని బట్టి కొంత దాచి దేవుని పరిచర్యకు వాడాలి అని ఇక్కడ భక్త పౌలు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ కానుకలు ఎప్పుడు పట్టాలి అనేది కూడా భక్తుడైన పౌలు సంఘానికి రాశాడు. ఎప్పుడు అంటే ఇదిగో ప్రతి ఆదివారమున అని ఇక్కడ రాశాడు. ఒక ఆదివారం రాయలేదు, ప్రతి ఆదివారమున అని ప్రాముఖ్యంగా ఘంటాపదంగా మాట్లాడాడు. కాబట్టి ఆదివారమున అనేక సంఘాల్లో కానుకలు పడతారు, అదేం తప్పు కాదు. కాబట్టి ఆదివారమున ఆరాధన చేయవచ్చు, ప్రభు బల్ల తీసుకోవచ్చు. కాబట్టి నా ప్రియ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ విషయాలు ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఎవరైనా దుర్బోధకులు మీ వద్దకు వచ్చి ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు ఈ వచనాలు అనేవి రాసుకొని ఆదివారం పూటనే ఎందుకు ఆరాధించాలి అంటే ఇదిగో ఇన్ని కారణాలను బట్టి ఆదివారం పూట మనం ప్రభువును ఆరాధించాలి, ఆదివారం పూటన ప్రభువును మనం గణపరచాలి, ఆదివారం పూట ఆరాధన చేసి వాక్యం ప్రసంగించాలి. ఇది మీకు అర్థమైందని చెప్పి నమ్ముతున్నాను. మీ అందరినీ దేవుడు దీవించును గాక.